అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. మన పరిశుద్ధ గ్రంథంలో నూతన నిబంధన రెండవ కొరింథీ పత్రికలో 12వ అధ్యాయము 10వ వచనం, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను అని ఇక్కడ లేఖనం సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక ఎట్టి రీతిగా ఏ విధముగా మనం బలవంతులం అవుతాము? మనం బలహీన పడుతున్నప్పుడు బలపరచుటకు మన పక్షమున బలవంతుడైన పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి మనతో పాటు ఉంటారు అనే ఒక నిశ్చయతతో మనం ఉన్నప్పుడు, అప్పుడు బలహీనుడుగా ఉన్నప్పుడు బలవంతులం అవ్వగలం. ఎలా? ఎప్పుడు? ఒకటి, బలహీనతలు, మనకు కలిగిన బలహీనతలు అవేవైనా అవ్వచ్చు. మనకున్న పాపపు ఆలోచనలు కావచ్చు, శరీరేచ్ఛలు కావచ్చు, లోకాశలు కావచ్చు, లేదా అహంకారం కావచ్చు, సొంత మహిమను వెతుక్కోవడం కావచ్చు. అండ్ అంతేకాదండి, అక్కడతోనే ఆగిపోతాం మనం. కానీ నిందలలోను, నీకొచ్చే నిందలు ఏవైనా కావచ్చు, కానీ ఆ నిందలు వచ్చినప్పుడు నువ్వు క్రీస్తునందు బలవంతుడవు. ఇబ్బందులలోను, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య ఇబ్బందులు కావచ్చు, కుటుంబ ఇబ్బందులు కావచ్చు, సమాజంలో అవమానాలు కావచ్చు, అప్పుడు కూడాను క్రీస్తులో నువ్వు బలవంతుడవు. హింసలలోను ప్రాణాపాయం కావచ్చు, దెబ్బలు కాయడం కావచ్చు, భయంకరమైన బూతులు మాటలు నువ్వు పడచ్చు, వాటి విషయంలో కూడాను క్రీస్తునందు బలవంతుడవు. ఉపద్రవములలోను ఇంకేం లేదు, అంత తుడిచిపెట్టుకుపోయింది, నష్టపడిపోయాను, ఇంతకన్నా హీనస్థితి ఇంకేం లేదు అనుకున్న పరిస్థితులలో కూడాను క్రీస్తునందు మనము బలవంతులమై ఉండాలి. అంతేకాకుండా అటువంటి పరిస్థితులలో కూడాను యేసు నాతో ఉంటాడు అనే కృత నిశ్చయత, దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, దేవుడు నన్ను చూస్తున్నాడు అనే ఒక దృఢ సంకల్పము, దృఢ విశ్వాసము కలిగి ఉండి అప్పుడు క్రీస్తునందు సంతోషించుచున్నాను అని చెప్పగలిగే స్థాయికి ఎప్పుడైతే మనం వస్తామో అది నిజమైన ఆత్మీయత. అదే నిజమైన ఆత్మీయత. లేదంటే మన వీక్నెస్లో మన బలహీనతలను పట్టుకొని వాటిలోనే ఉంటూ, వాటిలోనే జోగుతూ, వాటిలోనే సంతోషిస్తూ మళ్ళీ నేను క్రీస్తులో ఉన్నప్పుడు లేదా నా బలహీనతల్లోనే నేను బలవంతులను కనుక ఆనందించుచున్నాను అని అపార్థం చేసుకోకూడదు లేఖనాన్ని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ నుంచి అయినా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఈ దేవుడు నీతో ఉంటాడనే కృత నిశ్చయత నువ్వు కలిగి, నీ పాపములు క్షమించబడ్డాయి కాబట్టి మరలా పాపం చేయకూడదనే ఒక శ్రేష్టమైన ఆలోచన కలిగి, నువ్వు క్రీస్తునందు ప్రత్యేకమైన వాడివి కాబట్టి, స్పెషల్ కాబట్టి, నువ్వు లోకంలో రాజీపడకుండా, లోకంతో రాజీ పడకుండా స్పెషల్గా జీవిస్తూ దేవునితో పాటు నడిచే అనుభవంలోకి ఎదిగినప్పుడు ఈ వాక్యము నిన్ను ఖచ్చితంగా క్రీస్తునందు బలపరుస్తుంది. ప్రయత్నం చేద్దామా? మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభు మీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. విత్తన వాక్యం ప్రతి ఒక్క హృదయం నుండి కట్టి ఫలింపు చేయమని, మీ యందు బలవంతులుగా ఉండుటకు కృప చూపించమని, గతాన్ని, గత పాపములను, గత అలవాట్లను, గత ఉద్దేశములను, గత ఆలోచనలను, గత బ్రతుకును పూర్తిగా విడిచి క్రీస్తునందు నిత్య నూతన అనుభవంలోకి, ఆత్మీయతలోకి ఎదుగునట్టు నీ బిడ్డలకి సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have bless.
Hello, friend.
Thank you.